యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను మీకు కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. ఈ విషయాలు ఏంటంటే, చాలామందికి ఈ భాషలను గూర్చినటువంటి విషయములు అర్థం కాక ఇంకా వీరు రీకరబా శాందరబా అనుకుంటుంటూ ఏదో పిచ్చి పిచ్చి భాషలు మాట్లాడుకుంటున్నారు. అయితే మన ప్రవీణ్ కుమార్ గారు సతీష్ కుమార్ గారిని మాట్లాడినటువంటి ఈ భాషకి అర్థము మళ్ళీ సతీష్ కుమార్ని తిట్టినట్ట, లేకుంటే పొగిడినట్ట, లేకుంటే అది బైబిల్ ప్రకారము ఏమై ఉన్నది అనేది మనం తెలుసుకుందాము. మళ్ళీ సతీష్ కుమార్ గారిని ప్రవీణ్ కుమార్ గారు మాట్లాడినటువంటి ఈ భాషకి అర్థము ఆయన ఏమని చెబుతున్నాడంటే, పర్వతములు తొలగినను కొండలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని ప్రవీణ్ కుమార్ గారు సతీష్ కుమార్ గారిని ఆ భాషలో మాట్లాడటం మనం చూస్తున్నాం.
మరి ముఖ్యంగా ఈ యొక్క బర్త్డే సందర్భంగా పర్వతములు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు, నా సమాధాన సంబంధమైన నిబంధన నీ నుండి తొలగనివ్వనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. రోకోన మషందేరాల రెహెందున మషియాల. ఏ ఏ ఏ నీకు వ్యతిరేకంగా ఏ ఆయుధము వర్ధిల్లదు. రష్ అంజల్ ధరన మహత్యాల. I receive God's anointing. I am under the holy mantle. I prophesy in the mighty name of Jesus. నీకు వ్యతిరేకంగా ఏ ఆయుధము వర్ధిల్లదు. నీకు వ్యతిరేకంగా గుమికూడు వారు నీ పక్షపు వారు కాబోతున్నారు. రెహెందున మషియాల.
మరి దేవుని యొక్క కృప ఎన్నటికీ తొలగిపోదనేది ఎవరికంటే క్రైస్తవులు అనబడినటువంటి వారు, దేవుని కృపలో రక్షింపబడినటువంటి వారు. క్రీస్తును ధరించుకున్నటువంటి ఏ వ్యక్తికి కూడా రక్షింపబడినటువంటి వ్యక్తికి కృపలో నుంచి తొలగిపోరన్నమాట. అయితే బైబుల్ ఏం చెబుతుందంటే స్పష్టంగా మనం చూద్దాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 14వ అధ్యాయము 9వ వచనంలో చూడండి. అలాగే మీరు స్పష్టమైన మాటలు నాలుకతో పలికితేనే గాని పలికినది ఎలాగూ తెలియను, మీరు గాలితో మాట్లాడుచున్నట్టుందరు. చూడండి 10వ వచనంలో, లోకమందు ఎన్నో విధములుగా భాషలున్నను వాటిలో ఒక్కటైనను స్పష్టము కానిదై ఉండదు.
లోకములో ఎన్నో భాషలు ఉన్నప్పటికీ ఒక్కటి కూడా స్పష్టము కానిదై ఉండదు. ఈ వీడియో చూడండి. ఈ వీడియోకు అర్థము నేను అనుకుంటున్నాను, సతీష్ కుమారుని ప్రవీణ్ కుమారు తిడుతున్నాడండి. ఏమని తిడుతున్నాడంటే, సతీష్ కుమార్ నీవు కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకుంటున్నావు, ప్రవీణ్ కుమారు కచ్చీబులు అమ్ముకుంటున్నాడని అర్థం. సతీష్ కుమారు ప్రజలను మోసం చేస్తూ, అబద్ధాలు బోధిస్తూ, అసత్యాలు బోధిస్తూ ప్రజలను మాయ చేస్తున్నాడని ఈ భాషకు అర్థం. ఒకవేళ ఆ భాషకి అది అర్థం కాకుంటే సతీష్ కుమార్ను చెప్పమనండి. బైబిల్ ఏం చెబుతుంది? లోకమందు ఎన్నో విధములుగా భాషలున్నను వాటిలో ఒక్కటైనను స్పష్టము కానిదై ఉండదు. మళ్ళీ ఈ భాషకి అర్థము నేను అనుకుంటున్నాను, ఆ భాష ప్రవీణ్ కుమారు మాట్లాడినటువంటి భాషకి అర్థము నాకు తెలియదు. అది నేనేమనుకుంటున్నానంటే ప్రవీణ్ కుమారు సతీష్ కుమార్ని తిడుతున్నాడని నేను అనుకుంటున్నాను. సరే, తిట్టలేదని మీరు చెప్పండి, సతీష్ కుమార్ను చెప్పమనండి ఆ భాషకి అర్థము. నేనేమనుకుంటున్నానంటే సతీష్ కుమార్ని ప్రవీణ్ కుమారు మాట్లాడినటువంటి ఆ భాషకి అర్థమైందంటే, సతీష్ కుమారు నువ్వు అబద్ధాలు, కట్టుకథలు, కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురు గోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు బోధిస్తూ ఆ కలవరి టెంపుల్లో కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకుంటూ, బుక్స్ అమ్ముకుంటూ, కారు లాటరీ వేసి డబ్బులు సంపాదించుకుంటూ, Calvary marriage, Calvary books, Calvary Bible college ఇవి పెట్టి నీవు మోసము చేస్తున్నావు అని ఆ భాషకు అర్థమని నేను అనుకుంటున్నాండి. మళ్ళీ ఆ భాషకు అర్థం అది కాదని సతీష్ కుమార్ను చెప్పమనండి. బైబిల్ ఏం చెబుతుంది? ప్రపంచంలో అనేక భాషలు ఉన్నప్పటికీ కూడా ఒక్కటి కూడా స్పష్టము కాకుండా ఉండలేదు. మళ్ళీ ప్రవీణ్ కుమార్ మాట్లాడిన భాషకు అర్థము సతీష్ కుమార్ చెప్పాలి. లేకుంటే ఒకవేళ ప్రవీణ్ కుమార్ చెప్పినటువంటి ఆ భాషకు అర్థమైతే అది గ్రీక్ కావాలి, హీబ్రూ కావాలి, లాటినా, ఇంగ్లీషా, తమిళ, కన్నడ, ఏ భాష? బైబిల్ ఏం చెబుతుంది? ప్రపంచంలో అనేక భాషలు, లోకమందు ఎన్నో విధములుగా భాషలున్నను వాటిలో ఒక్కటైనను స్పష్టము కానిదై ఉండదు. మీకు అర్థమైందా? ఏ మాట మాట్లాడినా కూడా భాషకి అర్థము అనేది ఉన్నది. కొంతమంది ఏమంటారంటే ఈ భాష దేవదూతల భాష అంటారండి. దేవదూతల భాషలు ఇలా మాట్లాడలేదు. దేవదూతలు అబ్రహాంతో మాట్లాడారు, పితరులతో మాట్లాడారు, క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా మాట్లాడారు. కానీ ఇటువంటి పిచ్చి భాషలు మాట్లాడలేదు.
ఈ పిచ్చి భాషలు మాట్లాడితే మళ్ళీ ఈ భాషకి మళ్ళీ సతీష్ కుమార్ గారు అర్థం చెప్పాలి. ఒకవేళ నేను అనుకున్నటువంటి అర్థం ఏంటంటే, సతీష్ కుమార్ని ప్రవీణ్ కుమారు ఈ భాషలో నువ్వు మోసం చేస్తున్నావు, ప్రజలకి అబద్ధాలు చెబుతూ కల్పనా కథలు చెబుతూ బోధిస్తున్నావు అని నేను అనుకుంటున్నా. ఆ భాషకి అర్థమని నేను అనుకుంటున్నా, తెలియదు అది. ఒకవేళ అలా కాదు, ఆ భాషకి నిజమైన అర్థం ఏది ఉంటే మీరు చెప్పండి. ప్రవీణ్ కుమార్ను చెప్పమనండి, లేకుంటే సతీష్ కుమార్ను చెప్పమనండి. ఆ భాషకు అర్థం ఉంటే, ఆ భాష ఏదైనా ప్రపంచంలో ఉంటే దానికి అర్థమయ్యేటువంటి ఉండాలి. అది ఏ భాష అయినది కూడా చెప్పాలి. గ్రీకా, లాటినా, ఉర్దా, తమిళ, హిందీనా, ఏ భాష అయినది చెప్పాలి, దానికి అర్థమై ఉండాలి. సో ఇటువంటి మాయ మాటలు చెప్పి ప్రవీణ్ కుమారు కొబ్బరి నూనె డబ్బాలు కచ్చీబులు అమ్మి కోట్ల రూపాయలు సంపాదించాడు. సహోదరుడా, ఇప్పుడైనా ప్రవీణ్ కుమారు మాయలో పడండి. అవన్నీ పిచ్చి భాషలు, బైబిల్లో లేవు, ఆ భాషకి అర్థము లేదు. ఈ పిచ్చి భాషలతోటి ప్రజలను మోసం చేస్తుండ్రు. మీరు ఇప్పుడైనా సత్యం తెలుసుకోనండి. లేదంటే ఇదే పిచ్చి భాషలోకైనా ప్రవీణ్ కుమార్ పడినట్టుగా మీరు కూడా పడాలనుకుంటే మీరు కూడా వెళ్ళండి, మళ్ళీ నరకానికి వెళ్ళండి. ఆ నరకంలో ప్రవీణ్ కుమార్తో కూడా మీరు ఏడ్చాలనుకుంటే ఏడ్చండి. లేదు సత్యము బైబిల్లో ఇటువంటి పిచ్చి భాషలు లేవు అని మీరు లేఖనములను పరిశోధించండి అని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.